హాయ్ అండి, welcome to my channel. నేను మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మేమైతే ఈరోజు అయితే మళ్ళీ అయితే అడవికి అయితే వెళ్ళామండి. అడవికి ఎందుకు వెళ్ళారనుకుంటున్నారా? అదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మధ్యాహ్నం నుంచి మళ్ళీ అయితే అడవికి అయితే వెళ్ళామండి. మేమైతే ఎందుకు వెళ్ళామంటే మా వదిన అయితే మమ్మల్ని అయితే గడ్డలు తీసుకురండి, మాకు కూడా మాకు కూడా తినాలనిపిస్తుంది అని అంటుంటే, అందుకని ఈరోజు అయితే మళ్ళీ అయితే మా వదిన కోసం, మా అక్క అలాగే మా అన్న కోసం అయితే మేమైతే గడ్డలకైతే వెళ్ళామండి. ఇంకా మా బావ మా వదినలు కూడా అడిగినారండి, వాళ్ళ కోసం అందరి కోసం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మేమైతే నెల్లూరుకి అయితే ఇంకా తీసుకొని అయితే వెళ్ళాలని మేమైతే అనుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మీకైతే ఎన్ని గడ్డలు తీసుకొచ్చినాం మేము ఈరోజు అయితే అనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, చూసారా, సంచిలో అయితే మేమైతే దోకొచ్చుకున్నాం. అంటే మా వదిన అయితే ఇంకా మేము వీడియో తీసి పెట్టి పంపిస్తున్నాం కదా ఫ్రెండ్స్, వీడియో చూసి అయితే ఇంకా మా వదిన అయితే గడలు తీసుకురండి మేము కూడా తింటాము అని అయితే ఫోన్ చేసి ఫోన్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని గడ్డలు తెచ్చినాం అనేది మీకు చూపిస్తానండి నేనైతే. చూడండి ఎలా ఉన్నాయో. ఇది చూడండి, చూసినారు కదా, ఇదైతే కాయరగడ్డ అండి. కాయరగడ్డ తీగ అయితే ఇదైతే చూడండి, ఇదైతే పీస్ పీసుగా ఉంటుంది అనమాట గడ్డ అయితే. ఇదైతే పువ్వారగడ్డ అండి. చూడండి, ఈ రోజు అయితే మేమైతే ఎన్ని గడ్డలు తోకొచ్చినాం అనేది మీకు చూపిద్దామని అయితే నేనైతే తెచ్చిన ఫ్రెండ్స్. చూడండి గడ్డ చూడండి ఎంత లాడు తెచ్చినాం మేమైతే. మా ఆయనకైతే ఈరోజు ఇంకా చాలా సంతోషం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా సంతోషం అంటే వేసింది అనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి అయితే వాళ్ళ అక్క అడిగిందని ఎంతో సంతోషంగా అయితే గడ్డలు అయితే చూడండి చూడండి ఎంతలా ఉందో గడ్డ అయితే చూసారా ఫ్రెండ్స్. అదేనండి, దీన్ని అయితే తల్లిగడ్డ తీగ అని అంటామండి మేమైతే. చూడండి తల్లిగడ్డ తీగ అనేది ఎన్ని పండే చూడండి, తల్లిగడ్డ తీగ అయితే మొత్తానికి అయితే చూడండి ఎలా ఉందో. ఇవన్నీ ఇక్కడ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ పిల్లలే అండి.
అవన్నీ పిల్లలే.
ఇగో ఈ మొత్తం ఇక్కడ స్టెప్పులు స్టెప్పులు ఒక గడ్డ తీయనండి ఇదంతా. చూడండి ఎంతలా ఊరిందో గడ్డ అయితే. నేను మీకు చూపించే కదా ఫ్రెండ్స్, కానీ మళ్ళీ చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. నాకు కూడా చాలా సంతోషం వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మా వదిన అడిగిందని, మా అన్న అడిగిందని ఇంకా మా సంతోషం లేదు అనమాట. చూడండి మొత్తం అయితే గడ్డలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎన్ని తోకొచ్చామనేది ఒక సంచికి అయితే మేము తోకొచ్చామండి. ఇగో చూడండి, ఇంకా అలాగే ఇవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా దండిగా ఉన్నాయండి. ఈరోజైతే మా ఇంట్లో అయితే గడ్డలతోనే ఇంకా నిండిపోయింది అనమాట. చూడండి ఎలా ఉన్నాయి గడ్డలు.
నాకైతే ఇంకా రేపు నెల్లూరు పోతున్నామండి. ఇంకా మా ఆయన అయితే ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు అడిగినారని ఇంకా ఆయనకైతే ఇంకా చాలా సంతోషం వేసిందండి. గడ్డలను అయితే చూసి చూడంగానే ఇంకా అలాగే ఇంకా చూసే కొద్దీ తీగ దొరికే కొద్దీ ఇంకా ఎంపలాడుతున్నాడు ఫ్రెండ్స్. అంటే ఇంకా పోదాంరా అంటే ఇంకా మా ఆయన అయితే ఇంకా చెట్లలో అయితే ఇంకా రాలా రావాలని అయితే అనిపించలేదు ఫ్రెండ్స్ మా ఆయనకైతే. అంటే ఇంకా ఎంతైనా రక్త సంబంధం కదండి. ఇప్పుడు మన అన్నగారులు కానీ ఇంకా అలాగే మన అక్క చెల్లెలు అడిగితే మనం తీసుకొచ్చి పెట్టకుండా ఎలా ఉంటాం ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే ఇది చిన్న సంచికి అనమాట.
అవి అచ్చంగా అంటే పూవర్ గడ్డలే.
అయ్యో ఇది అండి చూడండి ఎలా ఉన్నాయో మొత్తం అయితే ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పగులు అయితే నేనైతే తీసి మీకు వీడియో చూపిద్దాం అనుకున్నానండి, కానీ లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకైతే గడ్డలన్నీ తోకొని వచ్చేగలనే లేట్ అయిపోయింది అనమాట. అంటే మొబ్బు అయిపోయింది అనమాట అని అయితే నేనైతే గట్టిగా అయితే అనుకున్నానండి, అందుకే తీసి పంపిస్తున్నా. చూడండి ఇక్కడ వస్తుంది కదా ముళ్ళు, చూడండి ఎలా కరుచుకుందో. ఇదిగో ఇలాంటి ముళ్ళన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఇంకా మేము తోయిన తర్వాత గట్టి మీద ఇంకా పెట్టింటాం కదండి, అవి అనేది ముళ్ళు కరుచుకుపోయినాయండి. పరికంప అది, ఇది అనేది పరికంప ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, గడ్డకే కరుచుకోపోయింది అనమాట. చూశారు కదా ఎన్ని గడ్డలు అయితే తోకొచ్చామో. ఈ మొత్తం అయితే ఇంకా మా అత్తమ్మకు, అలాగే మా మామయ్యకి, ఇంకా మా వదినమ్మకు, అలాగే ఇంకా మా అన్నయ్యకి, ఇంకా వచ్చేసి మా బావగారికి, మా అక్కగారికి అయితే మేమైతే చూడండి ఎన్ని గడ్డలు అయితే తీసి ఎన్ని గడ్డలు అయితే తోయినాడు మా ఆయన అయితే. చూడండి ఎలా ఉన్నాయో మొత్తం అయితే ఇంకా వాళ్ళకే ఫ్రెండ్స్ ఇవన్నీ తీసుకెళ్తున్నాం రేపైతే ఊరికైతే మేమైతే. చూసారా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఉన్నాయండి గడ్డలు. నాకైతే చాలా సంతోషం వేస్తుందండి, ఎందుకంటే మేమైతే ఇంకా ఇన్ని గడ్డలు మొట్టమొదటిసారంటే ఇంకా మా ఆయన అయితే ఈరోజు ఇంకా ఎక్కువ తోగినాడు అనమాట. రోజు అనేది మేము పోయినప్పుడల్లా ఇంకా మాకే కదా అని మా అమ్మ వాళ్ళకు ఇంకా అలాగే మా కుటుంబానికి మా అమ్మ వాళ్ళకి ఇంకా మేమైతే ఇస్తున్నాం అనమాట. చూడండి మా కుటుంబానికి ఒకటి, ఇంకా మా రెండు కుటుంబాలు అండి ఇంకా గడ్డలు తీసుకొచ్చి పెడుతున్నాడు రోజు అయితే మా ఆయన అయితే. కానీ ఈ రోజు ఏంటంటే చూడండి ఇంకా మా కుటుంబాలు తగ్గట్టుగా అలాగే ఇంకా నెల్లూరు నుంచి పెద్ద కుటుంబం ఉందండి, అక్కడైతే చాలా మంది ఉన్నారనమాట. వాళ్ళ కోసం ఇన్ని గడ్డలు అయితే తీసుకెళ్తున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఎట్టే కాకపోతే ఇంకా మనిషికి అయితే రెండు రెండు పిచ్చలు అయితే వస్తాయండి. దీనిని అయితే పిచ్చలు అని అంటాం మేమైతే. అంటే రెండు రెండు గడ్డలు అయితే వస్తాయి అనుకుంటా అని అనుకుంటున్నాను నేనైతే. ఖచ్చితంగా అయితే వాళ్ళకైతే వస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఇంకా ఈ వీడియో ఎందుకు ఇలా తీస్తున్నాం అంటే నైట్ పూట మేమైతే రేపు చీకట్లో అయితే వెళ్ళాలండి. చీకట్లో మూడు గంటల నుంచి కదిలితే ఇంకా ఇక్కడి నుంచి కదిలితే అక్కడ పోయగలే పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతం అయితే అవుతుందండి. అదిగాక ఇంకా మేము బండి మీద వెళ్తాం అనమాట. అందుకని చీకట్లో వెళ్ళాలని మీకైతే వీడియో అయితే ఈరోజు అయితే ఇలా ఇలా తీసి అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ చూడండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఓకే ఫ్రెండ్స్, మేమైతే నెల్లూరుకి వెళ్తున్నాం కదండి. నెల్లూరుకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్తున్నాం అనేది మీకు చూపిస్తామండి. ఇప్పుడైతే గడ్డలు అయితే చూపి చూపించాం కదా ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా ఎంతో ఇష్టంగా అయితే మా అదేనండి మా ఆయన వాళ్ళ అక్క అయితే అడిగిందండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏంటంటే చూడండి, ఇక్కడ చూశారు కదా, ఇదేందని అనుకుంటున్నారా? ఇది వల అండి. వల చూడండి ఎలా ఉందో. ఈ వల అయితే ఇంకైతే మేమైతే నెల్లూరుకి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఇగో చూడండి, మా ఆయన అయితే ఎంతో కష్టపడి వలలు అయితే కట్టి పెట్టినాడండి. పగులంతా పగు పగులంతా పనికి వెళ్తాడు. ఇంకా అలాగే వచ్చేసి నైట్ అంతా వల్ల అయితే కుట్టి పెట్టినాడండి. ఇంకా మా ఆయన అయితే కట్టి పెట్టినాడు అనమాట. చూడండి ఎంత బాగా కట్టి పెట్టినాడో. ఇంకా సేమ్ ఒక డ్రెస్ మాదిరిగా ఉంది కదా, ఎంత కుచ్చు కుచ్చుగా ఎంత ముద్దుగా వస్తుందో చూడండి వల్ల అయితే. ఓకే ఫ్రెండ్స్, వల్ల ఎందుకు తీసుకె వల్ల ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వల్ల అయితే తీసుకెళ్తున్నామండి. వల్ల తీసుకెళ్ళి ఎందుకు అని అనుకుంటున్నారా? అక్కడికైతే ఇంకైతే మేమైతే నెల్లూరుకి వెళ్తున్నామండి. మా ఆయనకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకని అనుకుంటున్నారా? అక్కడైతే ఇంకా చేపలు తినొచ్చు, అలాగే ఎండ్రకాయలు తినొచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి చేపలు రొయ్యలు అన్ని తినొచ్చు అని మా ఆయన అయితే అని ఇంకా సంతోషంగా మామూలు లేడండి ఈరోజు అయితే. ఈరోజు ఇంకా ఆయన సంతోషం ఎలకట్లేని సంతోషం అనమాట ఫ్రెండ్స్. అందుకని ఇంకా మా ఆయన అయితే ఇంకా మా ఆయన సంతోషం తట్టుకోలేక నెక్స్ట్ వచ్చేసి అలాగే ఇంకా వాళ్ళ అక్క వాళ్ళైతే ఫోన్ చేసినారండి. ఫోన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువైందనమాట. ఇంకా ఇక్కడికి ఇక్కడికి రాండ్రా, నెల్లూరుకి రాండ్రా, వచ్చి ఆమెనా చేపలు ఇంకా బాగా ఎండ్రకాయలు ఇంకా అలాగే వచ్చేసి రొయ్యలు బాగా పడుతున్నాయి రాండ్రా అని చెప్పిందనమాట మా వాళ్ళ అక్క అయితే. చూడండి, ఇంకా మా ఆయన అయితే ఇంక ఈరోజు ఉదయం నుంచి ఇంకా ఆయన సంతోషం తట్టుకోలేకున్నాడండి. అలాగే ఏందని అనుకుంటున్నారా, ఇంకా చేపలకి వెళ్ళాలా, చేపలు పట్టాలా, మళ్ళా చేపలు ఏట చెయ్యాలా నేను అని అయితే అనుకున్నాడండి. అదిగాక మా ఊర్లో అయితే చేపలు పడటం లేదు ఫ్రెండ్స్. ఇంకా పడపోయగల ఇంకా నెల్లూరు పోవాలని అయితే ఇంకా గట్టిగా అయితే అనుకున్నాడండి. ఇంకా వాళ్ళ అక్క ఫోన్ చేసిన కాంచి అయితే చూశారు కదా, వాళ్ళైతే ఇంకా ఒక ఒక వల అయితే కుట్టలేదండి. ఇదైతే దీని అయితే ఇంక ఈ రోజు అయితే పూర్తిగా అయితే చేసేసినాడు ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత పూర్తిగా చేసేసినాడు, మొత్తం అయితే పూర్తిగా అయితే చేసేసినాడండి, కట్టి పెట్టినాడు అనమాట ఈ రోజు అయితే. ఇంకో వల్ల ఒక పక్క నెక్స్ట్ వచ్చేసి ఉదయం లేచి అంటేనే వల్ల అయితే కుట్టేసినాడండి. ఆ పక్క ఉండేది ఇదైతే ఇంకా నేను పనికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ పూట అయితే కుడుతున్నాడు అని చెప్పా కదండి. ఇది నైట్ పూట అంతా కష్టపడి కుట్టినాడండి. ఇంకా అలాగే చూడండి, మీ ముందే అవస్తున్నాయి కదా ఈ గడ్డలు అయితే ఎంతో ఇష్టంగా, కష్టమైతే కాదండి, వాళ్ళ అక్క అడిగిందని ఎంతో ఇష్టంగా మరి తోవి అయితే చూడండి వాళ్ళ అక్కని తలుసుకుంటూ ఈరోజు అయితే ఎన్ని గడ్డలు తోవినాడు చూడండి ఫ్రెండ్స్. చాలా ఎక్కువైతే తోవినాడు అనమాట. ఇంకా అలాగే వాళ్ళ మేనకోడలు ఉంది, ఇంకా అలాగే వచ్చేసి వాళ్ళ మేనల్లుడు అయితే ఉన్నారండి. అందుకని వాళ్ళ కోసం అయితే ఇంకా బుడ్డి బుడ్డి అల్లుళ్ళు బుడ్డి బుడ్డి కోడలు కదా, ఇంకా చాలా రోజుల తర్వాత ఇంకా ఊరికి వెళ్తున్నానంటే ఇంకా ఎంతో సంతోషం ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్ అని. ఇంకా మా ఆయనకైతే సంవత్సరము దాదాపు సంవత్సరంన్నర అయితే అయిందండి ఊరికి వెళ్ళక. అందుకే ఆయన సంతోషం అయితే ఈరోజు అయితే తట్టుకోలేకుండా పోతున్నాం అన్నమాట ఈరోజు అయితే.
చూడండి ఎలా ఉన్నాయో గడ్డలు అయితే. ఇంకా చూశారు కదా వాళ్ళైతే. ఇంకా అందుకండి ఇక్కడైతే ఒక పదహైదు రోజుల దాకా అయితే మేమైతే మా ఊర్లో అయితే ఉన్నాం అనమాట. ఇంకా నెల్లూరులో మా ఆయన అక్కడైతే ఇంకా మా ఆయన ఊరి దగ్గర సముద్రం దగ్గర ఉంటుంది కాబట్టి, అలాగే వేరు అనేది ఉంటుంది కాబట్టి, అదేంటి వేరంటే ఇక్కడైతే మాకెళ్ళైతే వంకలు అని అంటాం, ఇంకా ఏంది ఇంకా వచ్చేసి చెరువు అని అంటాం. వాళ్ళకెళ్ళి అయితే వేరు అని అంటారండి. అక్కడ వేట్లకి వెళ్ళి ఇంకా అలాగే చేపలు పట్టేటివి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎండ్రకాయలు పట్టేటివి, ఇంకా రొయ్యలు పట్టేటివి అనేటివి మీకు అన్నీ చూపిస్తామండి. వేట మా ఆయన చేసే వేట అయితే చూశారు కదా. అలాగే వచ్చేసి ఈ గడలు అయితే ఇంకా రేపైతే తీసుకెళ్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటామండి. అలాగే నెల్లూరులో అయితే కన్ఫర్మ్గా అయితే మేమైతే ఇంకా చేపలేట చేస్తూనే ఉంటాం. ఇక్కడికి వచ్చేదాకా అయితే మీకు వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి వీడియోలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం, అది నెల్లూరులో. Okay bye.